గత నెల రోజుల నుంచి రాష్ట్రంలో పీపీపీకి వ్యతిరేకంగా ప్రజలు చాలా వ్యతిరేకమైనటువంటి ఆందోళన చేస్తూ ఉన్నారు. అది ప్రభుత్వం కూడా గుర్తించినట్లుంది. ఇవాళ ఆ గుర్తించి ప్రభుత్వం అనేక అబద్ధాలని ప్రచారం చేస్తుంది. ఈ మెడికల్ కాలేజీలు కట్టించాలంటే ఒక ఇరవై సంవత్సరాలు పడుతుందని చెప్పేసి చెప్తున్నారు. ఒకవైపు అతిపెద్ద రాజధాని మేము మూడేళ్ళు కడతా ఉంటారు, పెద్ద పెద్ద ప్రాజెక్టులు సంవత్సరంలో కడతా ఉంటారు అని వాళ్ళ మెడికల్ కాలేజీలకు వచ్చేసరికి ఇరవై పాతిక సంవత్సరాలు అంటాం అనేది ప్రజలు దీన్ని ఏ విధంగా నమ్మగలుగుతారని చెప్పేసి మనం ఆలోచించాల్సిన అవసరం. ముఖ్యంగా ఏంటంటే వీళ్ళకి మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కట్టించాలనే ఉద్దేశం వీళ్ళలో లేదు. అంతే తప్ప ఆ మెడికల్ కాలేజీలు కట్టించడానికి ఇరవై సంవత్సరాలు పడతాం అనేది పచ్చి అబద్ధం. ఇక్కడ ప్రభుత్వ హాస్పిటల్లో నాణ్యమైన వైద్యం అందదు అని ప్రచారం చేస్తారు. ఈ మధ్య నారా లోకేష్ గారు ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియోలో ఏముంది, తన చిన్నప్పుడు ఏ జబ్బు చేసినా, జలుబు వచ్చినా, మలేరియా వచ్చినా తన ప్రభుత్వ హాస్పిటల్ అయినటువంటి నిమ్స్కి వెళ్ళి వైద్యం చేయించుకునేవాడిని కానీ కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళేవాడిని కాదు. అట్లానే కేరళలో ప్రజా వైద్యం చాలా అద్భుతంగా ఉంది, ఆ విధంగా ఇక్కడ ఎందుకు ఉండకూడదు అనేది నా ఆలోచన, ఈ రాష్ట్రాన్ని కూడా ఆ విధంగా డెవలప్ చేయాల్సిన చేస్తానని చెప్పేసి ఆ రోజు మాట్లాడారు. అంటే వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో కమ్యూనిస్టు మాటలు మాట్లాడతారు, అధికారంలో రాగానే కార్పొరేట్ల మాటలు మాట్లాడుతుంటారు.